వచ్చే ఎన్నికల్లో జనసేన తెలుగుదేశం పార్టీ గెలవబోతోందని శ్రీశైలం ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి చేసిన అరాచకాలన్నీ బయటకు తీస్తామన్నారు. వర్ధన్ బ్యాంకులో జరిగిన అవినీతి, శ్రీశైలం దేవస్థానంలో ఉద్యోగాలు ఇస్తామంటూ డబ్బులు వసూలు చేయడం అన్నింటినీ బయటకు తీస్తామన్నారు. గతంలో దేవస్థానం పరిధిలో 5-6 ఏజెన్సీలు ఉండేవి. ఇప్పుడు కేవలం కార్తికేయ ఏజెన్సీ మాత్రమే ఉంది. కార్తికేయ ఏజెన్సీ శిల్పా చక్రపాణి రెడ్డిది. దేవస్థానం దగ్గర ఒక్కొక్క వ్యక్తికి 18,000 రూపాయలు జీతం ఇస్తుంటే వాళ్ళు మాత్రం 8,000, 9,000 ఇస్తూ మోసం చేస్తున్నారు. దేవస్థానం పరిధిలో 1700 మంది కార్తికేయ ఏజెన్సీలు పనిచేస్తున్నారు. పీఎఫ్ కూడా కట్టడం లేదు. దేవస్థానం అభివృద్ధికి భక్తులు ఇచ్చిన డబ్బును తీసుకుని రోడ్లు వేసి అభివృద్ధి అంటున్నారు. అభివృద్ధి చేయడం అంటే పంచాయతీరాజ్ శాఖ నుంచి నిధులు తీసుకురావాలి, లేదా ముఖ్యమంత్రి నుంచి నిధులు తీసుకురావాలి. దేవస్థానం హుండీ డబ్బులతో రోడ్లు వేయడం ఏంటని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో సున్నిపెంటలో 3,500 పట్టాలు, శ్రీశైలంలో నివాసముంటున్న 2,500 మంది కుటుంబాలకు పట్టాలు ఇవ్వడం జరిగిందన్నారు శ్రీశైలం టీడీపీ మాజీ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి.
ఈరోజు ఈ శ్రీశైలం గ్రామంలో ఎవరికి కూడా ఎలాంటి చిన్న అన్యాయం కూడా చేయలేదు. అంటే షాపుల విషయంలో కానీ, ప్రజల విషయంలో కానీ, పేదవాళ్ళ విషయంలో కానీ ఎప్పుడు కూడా అన్యాయం చేయలేదు. ఇంకా సహాయ సహకారం కూడా చేసినాం. ఎందుకంటే వీళ్ళు కూడా గతంలో మాకు ఎన్నోసార్లు అవకాశాలు ఇచ్చినారు కాబట్టి. మరి మా తండ్రి గారు ఉన్నప్పుడు ఆ రోజు దాదాపు 36 ఎకరాలు ఎస్సీ కాలనీ కానీ, ఎస్టీ కాలనీ కానీ, బీసీ కాలనీ కానీ ఇవన్నీ ఏర్పాటు చేసి అందరికి పట్టాలు ఇవ్వడం జరిగింది. మరి వీళ్ళు ఏం చేశారు? ఈ వైఎస్ఆర్ పార్టీ చక్రపాణి రెడ్డి వచ్చిన తర్వాత దేవస్థానం మీద పడి దోచుకు తింటున్నారు. దేవస్థానం మీద పడి దోచుకు తింటున్నారు. ఈరోజు దాదాపు ఆ కార్తికేయ ఏజెన్సీ అని చెప్పేసి వాళ్ళదే అది. కార్తికేయ అంటే కార్తికేయ ఆయన కొడుకు పేరే, ఎవరినో ఒక అడ్డం పెట్టి ఒక పేరు పెట్టినారు. రిజిస్ట్రేషన్ చేసి ఈరోజు ఆ కార్తికేయ ఏజెన్సీ ద్వారా మొత్తం గతంలో 5-6 ఏజెన్సీలు ఇక్కడ పనిచేసేటివి, ఈరోజు ఒక్క ఏజెన్సీ కూడా లేదు. అన్ని కార్తికేయ ఏజెన్సీ కింద తీసుకొని ఎవరైతే చిన్న చిన్న ఉద్యోగులు దాంట్లో ఉన్నారో టెంపరీగా పనిచేస్తారో, అవునా, దాదాపు 21,000 రూపాయలు అంటే ఇంక్లూడింగ్ జిఎస్టీతో వసూలు చేస్తూ దేవస్థానం నుంచి తీసుకుంటూ జిఎస్టీ పోంగా 17,000 రూపాయలు, 18,000 రూపాయలు మిగులుతుంది. ఈరోజు వాళ్ళకి ఇస్తున్న జీతాలు ఎంత? 8,000, 9,000, 7,000 రకరకాలుగా, అంటే వాళ్ళ ఇష్టం, అది కూడా ఒక ఫిక్స్ లేదు. ఒక్కరికి కూడా పిఎఫ్ కట్టడం లేదు. మరి మిగతా డబ్బంతా ఎక్కడ పోతుంది? మిగతా డబ్బంతా ప్రతి నెల మీరే లెక్కేయండి, మినిమం అంటే కూడా 5,000 రూపాయలు ఒక్కొక్క ఉద్యోగస్తుని మీద తీసుకుంటే దాదాపు ఈరోజు 1600, 1700 మంది దీని కింద పనిచేస్తూ ఉన్నారు. మొన్నటిదాకా మీకు అందరు కూడా తెలుసు, ఆ తోటమాలిలో అంటే పనిచేసే వాళ్ళంతా కూడా దాదాపు 8 నెలల నుంచి జీతాలు లేక రోడ్ల మీద పడి తిరిగి దేవస్థానం ఒకవైపు నుంచి పేమెంట్ ఇస్తూ ఉన్నా కూడా వీళ్ళు మాత్రం జీతాలు ఇవ్వరు. జీతాలు జనసేన పార్టీని ఆదరించండి.
ఏదైతే ఇప్పుడు మేము చెప్తా ఉన్నామో తప్పకుండా కూడా టూరిజం కింద సున్నిపెంట గ్రామాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి మీకు ఉపాధి దొరికేటట్టు చేస్తాం. డైరెక్ట్గా కొంతమంది ఉద్యోగాలు వస్తాయి, ఇండైరెక్ట్గా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా కొంత క్రియేట్ చేస్తాము. ఇంకా మంచి చదువులు చదివిన వాళ్ళకు బయట కూడా, ఎందుకంటే లోకేష్ బాబు గారు చెప్పినట్టు రేపు మనం రాబోయే కాలంలో దాదాపు 20 లక్షల మందికి పైబడి ఉద్యోగ అవకాశాలు కల్పించబోతా ఉన్నాం. ఖచ్చితంగా యువతకు అనేక మార్గాల ద్వారా వాళ్ళకు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసి వాళ్ళ భవిష్యత్తుకు కూడా మంచి బాటలు వేస్తాము. ఇటువంటి గతంలోనే ఇన్ని మాయమాటలు చెప్తే మోసపోయినారు, మళ్ళీ మళ్ళీ మోసపోతే చెడిపోతారు. మీరు దయచేసి మళ్ళీ నమ్మొద్దని చెప్పేసి అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. దీన్ని నేను ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, 10 సార్లు ఏ ఒక్కరిని కూడా శ్రీశైలం గ్రామం నుంచి కిందికి పంపించే కానీ ఇంకొక చోటికి పంపించేది కానీ ప్రసక్తే లేదు. పంపిస్తాం ఎవరిని? చక్రపాణి రెడ్డి అన్యాయంగా అక్రమంగా కొంతమందిని పెట్టుకున్నాడు ఈడ, వాళ్ళని పంపిస్తాం, వాళ్ళని గ్యారెంటీ పంపిస్తాం. మన నియోజకవర్గానికి సంబంధించకుండా మన శ్రీశైలం గ్రామానికి కానీ సున్నిపెంట గ్రామానికి కానీ లింగాలగట్టు వాళ్ళకి కానీ సంబంధం లేకుండా, మన శ్రీశైలం నియోజకవర్గం సంబంధం లేకుండా ఎక్కడెక్కడో మనుషులు తీసుకొచ్చి ఈ ఊర్లో తిష్ట వేయించి పెట్టినాడు. ఇక్కడే పాపం పుట్టి పెరిగిన యువతకు అవకాశాలు ఇవ్వకుండా ఓట్లేసింది వీళ్ళు, లబ్ధి పొందుతూ ఉండేది ఎవడో సంబంధం లేనివాడు. సో రేపు వాళ్ళంతా గ్యారంటీ ఇంటికి పంపిస్తాం, ఇక్కడున్న వాళ్ళకు అవకాశాలు కల్పిస్తాం. ఇది నేను మీడియా ద్వారా చెప్తున్నా, ప్రతి చోట కూడా చెప్తున్నా, ఇది జరిగి తీరుతుంది గ్యారెంటీగా. ఎందుకంటే ప్రజలు డిసైడ్ అయినారు ఈరోజు. ఆ డిసైడ్ అయినారు కాబట్టి మరి 5 రోజుల నుంచి ఎందుకు కూర్చున్నారు స్వామి చక్రపాణి అన్న ఏమంటే నిలబెట్టుకోకుండా కేవలం అందరినీ కూడా ప్రతిపక్ష పార్టీలను, ప్రజలను, సొంత ఇంక్లూడింగ్ సొంత పార్టీలు ఉండే వాళ్ళని కూడా భయపించి బ్రతుకుతూ ఉన్నారు. ముఖ్యంగా మన శ్రీశైలం వరకు తీసుకుంటే నియోజకవర్గంలో, మరి శ్రీశైలం మండలంలో పోయిన ఎలక్షన్ల ముందు మరి మన ప్రస్తుత శాసనసభ్యుడు చక్రపాణి రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి 4 వాగ్దానాలు ఇచ్చి 40 వాగ్దానాలు ఇచ్చాడు దొర. మరి ఇచ్చిన వాగ్దానాలలో ఏ ఒక్కటన్నా సక్రమంగా నెరవేర్చిన అంటే ఒక్కటి కూడా లేదు. నేను అనేక సందర్భాలలో ప్రజల్లో కానీ, మీటింగ్లలో కానీ, మీడియా ద్వారా కానీ కోరడం జరిగింది, ఛాలెంజ్ చేయడం జరిగింది. ఏం చేసినాం నియోజకవర్గానికి చెప్పు. మీ పార్టీ మేనిఫెస్టో కాకుండా నీవు కూడా నియోజకవర్గం మేనిఫెస్టో ఒకటి పెట్టి ప్రజలను మభ్యపెట్టి మోసం చేసి ఆ రోజు ఓట్లు తీసుకున్నావు. ప్రధానంగా దాంట్లో మన శ్రీశైలం గ్రామంలో అందరికి కూడా ఇళ్ళ పట్టాలు ఇచ్చి, ఇల్లు కట్టించి, గృహప్రవేశాలు చేపించి తాళాలు ఇస్తా అని చెప్పిన పెద్ద మనిషి ఈరోజు మళ్ళీ ఇప్పుడు కొత్త పాట పెట్టినాడు.
ఆ రోజు శ్రీశైలం దేవస్థానం భూమి ఇది, దేవస్థానంలో ఎవరికి పట్టాలు ఇవ్వడం వీలు కాదు కాబట్టి మేము ఆ రోజు నిజం చెప్పినాం ప్రజలు. అందుకే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి సహకారంతో శ్రీశైలంలో ఉండే వాళ్ళకు కూడా ఒక ఆస్తి, ఒక హక్కు ఉండాలనే ఉద్దేశంతోనే ఒక మంచి మనసుతో సున్నిపెంట గ్రామంలో అన్ని కుటుంబాలకు పట్టాలు ఇచ్చి, మీరు పట్టాలు తీసుకోండి, మీరు నివాసం మాత్రం శ్రీశైలంలో ఉండండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఈ పెద్ద మనిషి ఆ రోజు ఏం చెప్పినాడు? తెలుగుదేశం పార్టీ బుడ్డా రాజశేఖర రెడ్డి మిమ్మల్ని ఊరు విడిపిస్తాడు, అందుకే సున్నిపెంటలో మిమ్మల్ని అంత సున్నిపెంటకు పంపిస్తాడని చెప్పేసి అందరినీ భయపెట్టి మళ్ళీ తప్పుడు వాగ్దానం ఇచ్చినాడు. సో తప్పుడు వాగ్దానం ఇచ్చిందని మళ్ళీ ఏమైనా నెరవేర్చుకున్నాడా? మరి దేవస్థాన భూములు ఎందుకు కానీ ఆయన పట్టాలు చెప్పలేకపోయినాడు, ఎందుకు కానీ ఇల్లు కట్టలేకపోయినాడు? ఒక దేవస్థానమే కాదు, నియోజకవర్గంలో ఎక్కడా కూడా సక్రమంగా ఇల్లు లేవు.